హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. ఆ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకపోతులు అండి. మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు, సేల్స్ ఎలా జరిగింది అనేది ఒకసారి చూపిస్తా చూడండి. నాటు మేకపోతులు అయితే ఏమి రాలేదు పెద్దగా, ఇది ఒక్కటే కట్ట కనిపించింది నాకు. ఇంకేమన్నా విడిగా ఒకటి రెండు ఉంటే అవి చూపిస్తా. నాటు మేకపోతులు పెద్దగా అయితే ఏం లేవు. ఈ కట్టలో వచ్చేసి అక్కడ రెండు కనిపిస్తున్నాయి. ఆ మేకపోతులు సేల్స్ జరిగింది. ఎంతకు సేల్ చేశారు అనేది ఒకసారి కనుక్కుందాం. అలాగే వీటికి కూడా బేరానికి వచ్చారండి. విడివిడిగా అనే కట్ట కట్ట అయితే ఎవరు అడగట్లేరు. ఇందులో నుంచి ఒకటి రెండు పట్టుకుంటున్నారు అంతే.
కాలే బేరం కాలే.
కాలేదా వీటితో బేరం కాలేదంట.
ఇరవై వేలు రాలేదు.
జత ఇరవై వేలు,
వదిలేసేనా ఆ రేట్లు ఎవడన్నా ఇచ్చేది? ఏంది అడుగుతున్నావు అన్నా?
జత ఇరవై వేలకు అడిగారు.
నువ్వు ఇచ్చే రేటే చెప్పు, మళ్ళీ వదులుతాను నేను వెళ్ళిపోతా. ఈ రెండు బట్టి బేరాలు నేను చెప్పొద్దు ఆ మాట.
ఇరవై వేలకు అడిగారు. ఎంత చెప్పారు చెప్పడం? ఇరవై తొమ్మిది వేలు చెప్తే ఇరవై వేలకు అడిగారా?
అన్నా చెప్తావా? చెప్పు, వెళ్ళిపోతా. ఏ ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఇందాక మూడు పిల్లలు అమ్మారని చెప్పారు, అవి ఎంతకు అమ్మారు? జత ఇరవై ఆరు వేలకు అమ్మారా? ఒక మూడేమో జత ఇరవై ఆరులకి అమ్మారు. ఇవి వచ్చేసి జత ఇరవై తొమ్మిది వేలు చెప్తే ఇరవై వేలకు అడిగారంట. ఎంత చెప్తున్నారు చెప్పడం? ఎయ్యి పట్టుకున్న జత ముప్పై వేలు చెప్తున్నారా? ఎయ్యి పట్టుకున్న జత ముప్పై వేలకు తక్కువ అయితే ఏం చెప్పట్లేదంట. మేకపోతులు అయితే అసలు ఏం లేవు. చూసారా మీరు? మార్కెట్ మొత్తం తిరిగారా? ఎక్కడా కనిపించలే కానీ నాటు మేకపోతులు ఎక్కడా కనిపించలే. నాటు మేకపోతులు ఈ ఒక్క కట్టే కనిపించింది నాకు కూడా. వీళ్ళు కొనడానికి వచ్చారంట. ఎయ్యి పట్టుకున్న జత ముప్పై వేలకి తక్కువ చెప్పట్లేదు అంటున్నారు. వీళ్ళు కొనడానికి వచ్చారు, వాళ్ళే చెప్పింది. వీళ్ళు వచ్చేసి అమ్మేవాళ్ళు, వాళ్ళు బిజీగా ఉన్నారు, అందుకే వాళ్ళు చెప్పలే. పక్కన వాళ్ళతోటి అడిగిచ్చా అసలు ఎంత చెప్తారు మీరు బేరం. వాళ్ళు అడిగారు కదా ఆల్రెడీ, ఎంత చెప్తున్నారు ఏంటి అనేది. ఏది పట్టుకున్నా జత ముప్పై వేలకి తక్కువ అయితే ఏం చెప్పట్లేదంట చెప్పడం. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అంతే. మేకపోతులు ఈ ఒక్క కట్ట ఉండడం వల్ల ఇక్కడ బాగా రేజ్గా ఉంది. ఏదన్నా విడిగా ఒకటి రెండు ఉంటే చూపిస్తా చూడండి. మేపుడు పిల్లలు ఎన్ని కొన్నారు?
నలభై ఐదు
ఎంత పడ్డాయి?
పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు వేలు. ఎంత చెప్పారు వాళ్ళు చెప్పడం?
వాళ్ళు పదహారు వేలు చెప్పారు.
పదహారు వేలు చెప్పారా?
పదహారు వేలు చెప్పారు, పదిహేడు వేలు కూడా చెప్పారు.
పదహారు చెప్పారా? పదిహేడు చెప్పారా?
పదిహేడు వేల ఐదు వందలు చెప్పారు.
పదిహేడు వేల ఐదు వందలు చెప్పడం చెప్పారు. పదహారుకి ఇస్తామన్నారు, మీరేమో పద్నాలుగు వేల ఐదు వందలా?
పద్నాలుగు కొన్నది వీళ్ళండి. మొత్తం నలభై నలభైయా నలభై ఐదు నలభై ఐదు పిల్లలు మేపుకోవడానికి మేకపోతులు అయితే ఇక్కడ ఒకటి సేల్స్ జరిగింది. మనకి ఆటోలో ఉంది, కింద లేదు కాబట్టి తెలియట్లేదు. నాటు మేకపోతులు అయితే ఇంకెక్కడా లేవు. చూద్దాం, ఎతుకుదాం మళ్ళీ ఇంకా ఎక్కడన్నా ఉన్నాయేమోనని చూపిస్తా చూడండి. ఇదంతా కూడా ఇవి మరకలు అనుకోండి, మరకలు మేకలు మేకపోతులు అయితే లేవు. ఇక్కడ ఒక కట్ట ఉంది, ఇంక ఇది లాస్ట్. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇవి రెండు లాస్ట్. ఇంకంతా కూడా ఇగో చూడండి నాగపూర్ మేకపోతులు ఉన్నాయి, మహారాష్ట్రవి. ఇగో ఇవి ఇవి మట్టికి విపరీతంగా వచ్చాయి. నాగపూర్ మేకపోతులు మామూలుగా రాలేదు, విపరీతంగా ఉన్నాయి. ఇవి పెద్ద చెవులు వస్తాయి చూడండి, ముఖం కూడా అదొక రకంగా ఉంటుంది. ఇవి కనుక్కోవడం చాలా సింపుల్. ఇది కూడా బేరానికి వచ్చారు ఈ కట్ట కూడా. ఎన్ని తెచ్చారు రా బుడ్డోడా?
ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి. అమ్మారా ఏమన్నా? ఎన్ని అమ్మారు?
పదహారు.
పదహారు. ఎంత పడ్డాయిరా? ఏ అయ్యి ఎంతకు అమ్మారంటే?
పదకొండు వేల ఆరు వందలు.
పదకొండు వేల ఆరు వందలు. ఇవి ఎంత చెప్తున్నారు ఇప్పుడు?
పదిహేడు వేలు.
పదిహేడు వేలు. అవి చిన్నవి అమ్మారేంది? ఏ సైజులు? ఓహో అందులోయా? అందు ఇవన్నీ ఉంటాయి మొత్తం
ఇక ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. ఇప్పుడు వాళ్ళు ఎన్ని అడుగుతున్నారు?
మొత్తం
మొత్తం అడుగుతున్నారా? ఎంత చెప్పారు? పదిహేడు వేల పదిహేడు వేలు చెప్తే ఎంత అడిగారు వాళ్ళు?
పదిహేడు వేలు. వాళ్ళ పదిహేను వేల ఐదు వందలు.
పదిహేను వేల ఐదు వందలు. ఇరవై నాలుగు మేకపోతులు ఉన్నాయంట. ఇవి వచ్చేసి పదిహేడు వేల చెప్తే పద్నాలుగు వేల ఐదు వందలకు అడుగుతున్నారు, పదిహేను వేల ఐదు వందలకు అడుగుతున్నారు. ఇంకా ఫిక్స్ కాలేదండి బేరం వచ్చేసి. ఈ కట్టలో నుంచి పదకొండు మేకపోతులు అమ్మారు, పదహారు మేకపోతులు అమ్మారంట. ఇవన్నీ ఉన్నాయి మొత్తం ఒక పది ఉంటాయేమో, మూడు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఇవి పదకొండు వేలు లెక్క అమ్మారంట. ఇవి ఎంత చెప్తున్నారే? పదమూడు వేలా? ఇవి అయితే పదమూడు వేలు చెప్తున్నాడంట. ఇంకా బొడ్డోడి అవి. ఇవే నాటు మేకపోతులు ఇంకా ఏం లేవు. అయిపోయిందా నాన్న ఈ బేరం? కాలేదా? ఇది ఇంకా బేరం కాలే, మ్యాక్సిమం అయిపోయిద్ది అనుకుంటున్నా దాన్ని. నాటు మేకపోతులు అయితే ఇంకా ఏం లేవు, కానీ నాటు మేకపోతుల కోసం జనాలు అల్లాడుతున్నారు. కొనే వాళ్ళు ఎక్కువగా వచ్చారు మేకపోతులు, కానీ దొరకట్లేదంట. చాలా మంది తిరుగుతున్నారు. చిన్న పిల్లలు చూసారుగా ఇందాక ఆటోలో నలభై ఐదు పిల్లలు సేల్స్ జరిగింది. మేపుకోవడానికి ఎక్కువగా కొంటున్నారు. అంటే ఇప్పటి నుంచి ఉగాది వరకు మేపుతారు. మేము కూడా కొన్నాము, కానీ అమ్మే ఉద్దేశం లేదు. అవి కూడా చూపిస్తాను నేను, వేరే వీడియో చేస్తా మా ఇంటి దగ్గర. మేము ఏ సైజులు కొన్నాం, ఎన్ని రోజులు ఉంచాలనుకుంటున్నాం అనేది ఒకసారి చెప్తా. చాలామంది ఫోన్ చేస్తున్నారు, మేకపోతులు ఎందుకు తీసుకురావట్లేదు, అమ్మండి అమ్మండి అని. ముప్పై మేకపోతులు తీసుకొచ్చాను, కానీ అమ్మాలా వద్దా అనేది, అమ్మొద్దు ఉగాది దాకా మేపుకోవాలి అనుకుంటున్నా. ఆ వీడియోలో చూపిస్తా పిల్లలు ఎన్- ఏ సైజులు తీసుకొచ్చాను ఏంటి అనేది. ఓకే, ఇంకా నాటు మేకపోతులు అయితే ఇవండి. నాగపూర్ మేకపోతులు అయితే చాలా వచ్చాయి. వాళ్ళు రేట్లు చెప్పరు. అందులో ఒకటి ఈ సేల్స్ బాగా జరుగుతున్నాయి, ఒకటి రెండు. ఇక అంత హడావుడిలో ఉన్నారు. ఇవాళ ఎందుకు ఇంత హడావుడి అంటే నెక్స్ట్ వీక్ ఇక్కడ పెనుగంచిప్రోలు జాతర ఉంది, ప్లస్ మేడారం జాతర ఉంది. జాతరల కోసం మేకపోతులు ఈ వారం బాగా సేల్స్ జరుగుతుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.